డీజిల్ కాదు, ఎలక్ట్రిసిటీ కాదు, ఇప్పుడు రైలు నడిపేది హైడ్రోజన్. ఇండియన్ రైల్వేస్ ఇప్పుడు ఇండియాకి కొత్త గ్రీన్ టెక్నాలజీ పరిచయం చేయబోతుంది. మన దేశంలోనే తొలిసారి హైడ్రోజన్ ట్రైన్ సిద్ధమైంది. చెన్నైలోని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో తయారు చేసిన ఈ రైలు ప్రపంచంలోనే శక్తివంతమైన పన్నెండు వందల హార్స్ పవర్ ఇంజిన్తో వస్తోంది. మొదటి రూట్ హర్యానాలోని జింద్, సోనిపట్ మధ్య ప్రారంభం కానుంది. ఎనిమిది బోగీలతో సుమారు ఇరవై ఆరు వందల ప్రయాణికులు ప్రయాణించగల ఈ రైలు గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగం చేరుతుంది. ఇకపోతే ఒక్కో రైలు ఖర్చు సుమారు ఎనభై కోట్లు. అలాగే హైడ్రోజన్ స్టేషన్ల కోసం మరో భారీ ఖర్చు ఉంటుంది. డీజిల్ పొగ లేకుండా కేవలం నీటి ఆవిరే విడుదల చేయడం వల్ల ఇది పూర్తిగా పర్యావరణ హితం. త్వరలో కల్కా షిమ్లా, డార్జిలింగ్, ఊటీ వంటి పర్యాటక మార్గాల్లో కూడా ఈ రైలు రానుంది. ఇది నిజంగా భారత్ గ్రీన్ మొబిలిటీ వైపు వేసిన గట్టి అడుగు. ఇకపై రైలు ప్రయాణం క్లీన్ అండ్ గ్రీన్. మీకు ఈ ఆవిష్కరణ నచ్చిందా? కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.